nda కూటమిలో కూటమిలో భాగంగా bjp ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా సిపి రాధాకృష్ణన్ పేరును ప్రకటించడం జరిగింది. ఆ తర్వాత జరుగుతున్నటువంటి పరిణామాలు ఏదైతే ఉపరాష్ట్రపతి ఎన్నిక ఏకగ్రీవంగా ఎన్నుకోవాలంటూ దీనికి సంబంధించినటువంటి ప్రతిపక్షాలతో ఏదైతే రాజకీయపరమైనటువంటి అంశాలు అనుకోవచ్చు, చర్చలు జరిపే విధంగా కూడా ఈ బాధ్యతను మొత్తం కూడా కేంద్ర మంత్రి రాజ్నాథ్ సింగ్కు అప్పగించడం జరిగింది. నిన్నటి నుంచి కూడా రాజ్నాథ్ సింగ్ ఇక్కడ అన్ని పక్షాలు అంటే అటు డిఎంకే పార్టీ కానీ, అటు వైఎస్ఆర్సీపీకి అధినేత జగన్మోహన్ రెడ్డితో కానీ, అటు బీఆర్ఎస్ నాయకులతో కానీ అన్ని పార్టీలతో కూడా సమావేశాలు జరుపుతున్నారు. ఏదైతే ఉప ఎన్నిక జరుగుతుందో దానికి ప్రతిపక్షాల మద్దతు కావాలి, ఏకగ్రీవంగా ఎన్నుకునే విధంగా కూడా సహకరించాలి అంటూ కూడా మంతనాలు జరుపుతున్నటువంటి ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితి. ఈరోజు కొద్దిసేపటి క్రితమే nda కూటమిలో భాగంగా పార్లమెంటరీ bjp పార్లమెంటరీ కమిటీ సమావేశం కూడా ఇక్కడ బాలయోగి ఆడిటోరియంలో కూడా పార్లమెంటు బాల బాలయోగి ఆడిటోరియంలో ముగిసింది. ఇక్కడ చాలా కీలకంగా ప్రధాని నరేంద్ర మోడీ ప్రతిపక్షాలను కోరుతూ ఉప ఎన్నిక, ఉపరాష్ట్రపతి ఉప ఎన్నిక ఏకగ్రీవంగా జరగాలి, దీనికి ప్రతిపక్షాలంతా కూడా సహకరించాలి అంటూ కూడా కోరడమైంది. అటు సమావేశంలో వచ్చినటువంటి ఎంపీలందరూ కూడా కూటమిలో భాగంగా ఉన్నటువంటి అన్ని పార్టీలకు సంబంధించినటువంటి ఎంపీలను కూడా సహకరించాలి ఉపరాష్ట్రపతి పదవికి అంటూ కోరడమైనది. సమావేశం కూడా చాలా అంటే ఒక ఇక్కడ అంటే ఈ సమావేశంలో కూడా చాలా సంతోషకరంగా జరిగింది అంటూ కూడా కిరణ్ రిజిజు చెప్పడము. తర్వాత ఈ సమావేశానికి ముఖ్యంగా ఎవరైతే అభ్యర్థి సిపి రాధాకృష్ణన్ కూడా రావడము, ప్రధాని నరేంద్ర మోడీ పుష్పగుచ్చమిచ్చి సన్మానించడము, ఆయనతో ఉన్నటువంటి అనుబంధాన్ని కూడా ఈ సమావేశంలో చర్చించడము, మొత్తం మీద మాత్రం ఈ సమావేశం మాత్రం ఒక పాజిటివ్ వేలో జరిగింది. ఆ చూడాలి మరికొద్దిసేపట్లో అటు ఏదైతే నిన్న నుంచి జరిగినటువంటి ఏదైతే సమావేశంలో అందరూ కూడా ఈరోజు చెప్తాము, ఈరోజు చివరిగా చెప్తాము అన్నటువంటి సమాచారం ఉంది. మరి కొద్దిసేపట్లో india కూటమి నుంచి ఏ విధంగా స్పందన వస్తుందో వెయిట్ చేయాలి. ఒకవైపు india కూటమికి సంబంధించినటువంటి బ్లాక్ నిన్న కూడా రాత్రి సమావేశాలు జరిపింది. ఇటు అంటే ఉపరాష్ట్రపతి ఏదైతే ఎన్నికకు సపోర్ట్ ఇవ్వాలా లేకపోతే బీహార్ ఎన్నికలకు, తమిళనాడు ఎన్నికలకు దృష్టిలో పెట్టుకొని పోటీ చెయ్యాలా అన్నది ఇక్కడ చాలా మంది అభ్యర్థులతో, అటు ఎంపీ అభ్యర్థులతోటి సలహాలు సూచనలు తీసుకుంటూ నిన్న రాత్రి మల్లికార్జున్ ఖర్గే నివాసంలో జరిగినటువంటి సమావేశం మొదటి సమావేశమైంది. మరికొద్దిసేపట్లో అంటే దీనికి సంబంధించినటువంటి ఒక కీలక అప్డేట్ కూడా రానుంది. అయితే ప్రముఖంగా కూడా కొంతమంది పేర్లు కూడా వినపడుతున్నాయి. ప్రస్తుతం ఉన్నటువంటి ఏదైతే పార్లమెంటరీ సమావేశం, india కూటమి సమావేశానికి మరికొద్దిసేపట్లో కూడా ఒక కీలకమైనటువంటి అప్డేట్ రానుంది. ఈ అప్డేట్లో అభ్యర్థి ఎవరిని ఎవరి పేరైనా దాదాపు ఒక ముగ్గురి పేరు కూడా ప్రక అంటే ఏదైతే సమావేశంలో చర్చిస్తున్నారో ఈ సమావేశంలో ఒకరి పేరు ప్రకటించేటటువంటి అవకాశం ఉంది. అతడు తమిళనాడుకు సంబంధించినటువంటి వ్యక్తి అయినా కావచ్చు, లేదంటే బీహార్కి సంబంధించినటువంటి వ్యక్తి అయినా కావచ్చు. ప్రముఖంగా కూడా ఒక ముగ్గురు పేర్లను ఆలోచిస్తుంది. కానీ ఏదైతే సమావేశం ముగి ముగిసిన తర్వాత అటు రాహుల్ గాంధీ బీహార్ పర్యటనలో ఉన్నారు, ఇటు సోనియా గాంధీతో తర్వాత మల్లికార్జున్ ఖర్గే ఎప్పటికప్పుడు కూడా సమావేశాలు జరుపుతున్నాడు. ఒక కీలక అప్డేట్ మాత్రము ఇక్కడ india కూటమి నుంచి కూడా రానుంది. అయితే చాలా చాలా మటుకు తమిళనాడు నుంచి ఒక ఇద్దరి పేర్లు ప్రముఖంగా వినపడుతుంది, మరొకరి పేరు బీహార్ నుంచి వినపడుతుంది. అయితే దీనికి సంబంధించినటువంటిది సహకరించాలి అంటూ కూడా మరి కొద్దిసేపటి క్రితం ప్రధాని నరేంద్ర మోడీ కూడా కోరడమైంది. మరొక వైపు అటు కేంద్ర మంత్రి కూడా రాజ్నాథ్ సింగ్ కూడా మంతనాలు జరుపుతున్నటువంటి ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితి. చూడాలి, ఇది ఉపరాష్ట్రపతి ఎన్నిక ఏకగ్రీవం కానుందా, లేకపోతే మరి ట్వంటీ ట్వంటీ టూలో ఏ విధంగా గతంలో జరిగినటువంటి ఎన్నిక అభ్యర్థి నిలబెట్టారో అదే విధంగా కూడా ముందుకు వెళ్తుందా, వెయిట్ చేయాలి.